Hi friends, welcome to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి గోంగూర పచ్చడి. పర్ఫెక్ట్ టేస్ట్తో సింపుల్గా ఎలా చేయాలో ఆ తయారీ విధానాన్ని ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ గోంగూర ఆకును శుభ్రంగా కడుక్కొని ఆరేసుకున్నాము. ఇప్పుడు గోంగూర పచ్చడికి కావాల్సిన వస్తువులను చూద్దాం. ఒక ఉల్లిపాయ, ఒక టమాటా, కొద్దిగా అల్లం, ఒక వెల్లుల్లి, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, 10-12 పచ్చిమిరపకాయలను తీసుకుందాం. ఇప్పుడు ఈ అన్ని వస్తువులను కట్ చేసుకొని వాటితో పాటు కొద్దిగా ఉప్పు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా మెంతులను తీసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడయ్యాక మెంతులను వేసుకుందాం. పచ్చిమిరపకాయలను వేసుకుందాం. వెల్లుల్లిపాయలను వేసుకుందాం. అల్లం వేసుకుందాం. జీలకర్ర వేసుకుందాం. కట్ చేసిన ఉల్లిపాయను వేసుకుందాం. బాగా కలుపుకుందాం. కట్ చేసిన టమోటాను వేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. చివరిగా కొత్తిమీర వేసి బాగా కలుపుకుందాం. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం. మళ్ళీ ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకుందాం. గోంగూర ఆకును వేసుకొని ఫ్రై చేసుకుందాం.
ఇప్పుడు మొత్తాన్ని మిక్సీలోకి వేసుకుందాం. తగినంత ఉప్పు వేసుకొని మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఈ పచ్చడికి తిరుగుబాత వేసుకుందాం. ప్యాన్లోకి ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, చిన్న ఉల్లిపాయలను వేసుకుందాం. ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక మన పచ్చడిని అందులో వేసుకుందాం. బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే gongura pachadi రెడీ అయిపోయింది. దీనిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఈ విధంగా సింపుల్ ప్రాసెస్తో ట్రై చేయండి, పచ్చడి చాలా బాగా వస్తుంది. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ gongura pachadi ప్రాసెస్ మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.